దేశవ్యాప్త సమ్మెలో భాగంగా శ్రీకాళహస్తిలో సమ్మె బాట పట్టిన కార్మికులు. శ్రీకాళహస్తిలోని సిఐటియు, ఏఐటియుసి, ఐఎఫ్టియు ఆధ్వర్యంలో కార్మికులు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో మున్సిపల్ కార్మికులు, అంగన్వాడీ కార్యకర్తలు, ఆటో, అంబులెన్స్ డ్రైవర్లు మరియు అసంఘటిత కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. శ్రీకాళహస్తిలోని పిఆర్ గెస్ట్ హౌస్ నుండి పట్టణ పురవీధులు, RTC bus stand, VMC circle, Jayaramarao వీధుల గుండా ఈ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులు అణగదొక్కడానికి ప్రయత్నిస్తున్నాయన్నారు. కేంద్ర ప్రభుత్వం కార్మికుల పట్ల నిరంకుశ వైఖరి అవలంబిస్తుందన్నారు. కార్మికులు 8 గంటల పనిని ఎత్తివేసి 12 గంటల పని చేపట్టే విధంగా 4 లేబర్ కోడ్ చట్టాలను తీసుకువస్తుందని దుయ్యబట్టారు. వీటిని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అంతేకాక కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. స్కీమ్ వర్కర్గా పనిచేస్తున్న వారికి ప్రభుత్వ పథకాలు అందజేయాలని వారు కోరారు. ఉపాధి హామీ కూలీలకు 200 రోజులు పని కల్పించాలి, 600 రూపాయలు వేతనం చెల్లించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మురళి, బాలసుబ్రహ్మణ్యం, భారతి, జనమాల గురవయ్య, గోపి, వెంకటేష్, జాకీర్, గంధమ్మణి, రేవతి, గురవయ్య, కత్తిరవి, మల్లికార్జున్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కార్మిక సమస్యల పరిష్కారం చేయాలని, 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని, స్కీమ్ వర్కర్స్ అయినటువంటి ASHA, anganwadi, mid day meals, ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి కార్మికులు, మున్సిపల్ కార్మికులు, స్కీమ్ వర్కర్స్ అందరికి కూడా కనీస వేతనాలు 26,000 రూపాయలు ఇవ్వాలని, ప్రభుత్వ పథకాల ద్వారాగా ఏదైతే స్కీమ్ వర్కర్స్ పనిచేస్తున్నారో వాళ్ళకందరికీ కూడా సూపర్ 6 పథకాలు అమలు చేయాలని చెప్పి, ఉపాధి హామీ పథకంలో వ్యవసాయ కార్మికులకు సంబంధించినటువంటి 200 రోజులు పని కల్పించి వారికి 600 రూపాయలు కూలి ఇవ్వాలని, ఈ దేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆస్తులు కాపాడాలి, బ్యాంకింగ్, రైల్వే, పోస్టల్ కంపెనీ అవన్నీ కూడా కాపాడాలి. అదేవిధంగా ప్రభుత్వ ప్రైవేటీకరణ ఆపుదల చేయాలని చెప్పేసి, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రభుత్వ రంగంలోనే ఉంచాలని చెప్పేసి భారతదేశ వ్యాప్తంగా వేలాది మంది ఈరోజు దాదాపుగా 25 కోట్ల నుండి 30 కోట్ల మంది ప్రజలు, కార్మికులు మొత్తం కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తా ఉన్నారు. అందులో భాగంగా ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా నరేంద్ర మోడీ పెట్టుబడిదారు విధానం పోవాలని చెప్పేసి, స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని చెప్పేసి, ఇవాళ ఆదాని కంపెనీల్లో పెట్టుబడులు మొత్తం కూడా వెనక్కి తేవాలని చెప్పేసి ఇవాళ ఈ ఆందోళన కార్యక్రమం చేస్తా ఉన్నాం. భారతదేశ వ్యాప్తంగా ఆందోళన చేస్తూ కాళహస్తి పట్టణం, తిరుపతి జిల్లాలో కూడా పెద్ద ఎత్తున కార్మిక వర్గం కదం తొక్కి ఈ ఆందోళన కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇప్పటికైనా నరేంద్ర మోడీ, అమిత్ షా ఇద్దరు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించి కార్మిక వర్గ సమస్యల పరిష్కారం చేయాలని చెప్పేసి అని ఏఐటిసి, సిపిఐ, ఐఎఫ్టియు, సిఐటియు కేంద్ర కార్మిక సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
9 కార్మిక చట్టాలను కుదించి నిర్వీర్యం చేసి 4 కోడ్లుగా బీజేపీ మోడీ ప్రభుత్వం రూపొందించడం జరిగింది. ఈ 4 కోడ్లు కూడా కార్మిక సంఘాలకు, కార్మిక శక్తికి మరణ శాసనము, మరణ శాపం కూడా ఇది. కార్మిక శక్తిని నిరాయుధులు చేసి పెట్టుబడిదారులైనటువంటి మానవ మృగాలకు అప్పచెప్పే క్రియ ఈ 4 లేబర్ కోడ్లు. ఈ 4 లేబర్ కోడ్లు కానీ అమలైతే కార్మికులు సంఘం పెట్టే హక్కును కోల్పోతారు, సంఘం బేరసారాలు చేసే హక్కును కోల్పోతుంది. అదేవిధంగా 10 నుంచి 12 గంటలకు పని పెరుగుతుంది, రాత్రిపూట స్త్రీలు పనిచేయాలి. అదేవిధంగా యజమాని ఎగరేస్తే కూలి ఇవ్వకుండా ఆ కూలిని ఇప్పించే బాధ్యత నుండి ప్రిన్సిపల్ ఎంప్లాయర్ ఎవరైతే ఉన్నారో ఆ యజమాని బాధ్యత నుంచి తొలగించి కాంట్రాక్ట్ దయా దాక్షిణ్యాలకు వదిలేయడం జరిగింది. అంటే ఇక మిగతా కాంట్రాక్ట్ కార్మికులు ఎప్పుడన్నా ఇవ్వచ్చు, ఎంతన్నా ఇవ్వచ్చు, ఎగరేసిపోవచ్చు, అడిగే నాదుడు ఉండడు. అదే విధంగా ఈ రోజు పిఎఫ్, ఈఎస్ఐ అనేకమైనటువంటి సౌకర్యాలతో కూడా నిర్వీర్యం వచ్చేటువంటి దుర్మార్గమైనటువంటి క్లాసులు ఈ 4 కోళ్ళు ఉంది. ఈ 4 కోళ్లు కార్మికులకు ఉరి తాళ్లుగా మారుతాయి. కాబట్టి 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని, అదే విధంగా 44 చట్టాలను పునరుద్ధరించాలని, కార్మిక వర్గానికి అండగా ఉండేటువంటి సంఘాలను కూడా ఈ పరిస్థితుల్లో కూడా నిర్వీర్యం పరచడం మంచిది కాదు. యజమానుగా మోసే కార్పొరేట్లు పెంచేటువంటి ఎర్ర చమాచీలు పెంచేటువంటి బీజేపీ మోడీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా దేశవ్యాప్తంగా కూడా ఈసారి కూడా దాదాపు కూడా కోట్లకు సంబంధించిన కార్మికుల నిరసనగా ఈ సమ్మెలో కేవలం కార్మికులే కాకుండా రైతు సంఘాలు, వ్యవసాయదారులు, అదేవిధంగా స్కీమ్ ఎంప్లాయీస్, అదేవిధంగా టీచర్లు కూడా ఈ సమ్మెలో అక్కడక్కడ పాల్గొంటున్నారు. ఈ మొత్తం కూడా 4 లేబర్ కోడ్లు రద్దు అయ్యేదాకా, కార్మిక శక్తికి రక్షణ కలిగేదాకా ఎర్ర జెండా తరఫున మేము నిరంతరంగా పోరాడతామని కూడా హెచ్చరిస్తున్నాం.
ఐఎఫ్టియు తిరుపతి జిల్లా అధ్యక్షురాలు. ఈరోజు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెను దేశవ్యాప్తంగా పాల్గొంటున్నారు. ఈ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు ఉన్న విశిష్టత అందరికీ ఈ ప్రభుత్వాలకు అర్థం కావాలనేసి మేము కోరుతున్నాము. ఏంటంటే 29 కార్మిక చట్టాలని 4 లేబర్ కోడ్లుగా తీసుకొచ్చారు. అదే విధంగా మొన్న జూలై 4వ తారీఖు కేబినెట్ లో 8 గంటల వీధులలో తిరగలేని పరిస్థితులు ఈ రోజు ఉంటే, అదే ఈ రోజు ఈ 8 గంటల పని 10 గంటలకు పెంచుతున్నారు అంటే రాత్రులు కూడా ఏ విధంగా మహిళలకు రక్షణ ఉంటుంది అనేసి మేము ప్రశ్నిస్తున్నాము. అంగన్వాడీ వర్కర్లు దాదాపు 42 రోజులు సమ్మె చేస్తే సమ్మె కాలంలో ఇదే కూటమి ప్రభుత్వానికి మా సమస్యలన్నీ కూడా చాలా స్పష్టంగా మాకంటే కూడా మా సమస్యలు బాగా అర్థమైనాయి. కానీ ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న ప్రభుత్వ వ్యతిరేక విధానాలన్నీ కూడా మేము ఇది చేస్తున్నాము. రేపు భవిష్యత్తులో ఈ లేబర్ కోడ్లకి వ్యతిరేకంగా మేము అందరినీ కూడగట్టి, అన్ని కార్మిక సంఘాలను కూడగట్టి ఈ దేశవ్యాప్త సమ్మెలాగానే అన్ని కూడా ఈ సమస్యలన్నీ పరిష్కారం అయ్యే వరకు ఈ చట్టాలన్నీ కూడా 29 చట్టాలు 4 లేబర్ కోడ్లుగా కుదించిన పాపానికి అందరూ కూడా ఉద్యోగులు, ప్రైవేట్లో పనిచేస్తున్న కార్మికులు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. ఈ ఇబ్బందుల్ని తీరేంత వరకు కూడా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.